కానీ నా జనని కన్నా ఇది ఒక్కటి అర్థం చేసుకొని ముగిస్తున్నాం అప్పుడే. కానీ నా జనని కన్నా ఘనదయాదాయక ఇదియా నీ అనుగ్రహం అరుణాచల. అన్ని ప్రేమల్లో, భౌతిక ప్రేమల్లో తల్లి ప్రేమ గొప్పది. తల్లి ప్రేమ చాలా గొప్పది. కానీ నీతోటి పోల్చుకున్నప్పుడు, నీ ప్రేమతోటి పోల్చుకున్నప్పుడు, నీ యొక్క కంపాషన్, నీ యొక్క మెర్సీతోటి పోల్చుకున్నప్పుడు తల్లి ప్రేమ కూడా ఎందుకు పనికిరాదు. సూర్యుడు ఉదయించాక చంద్రుడికి ఎంత విలువ ఉంటుందో ఈశ్వరుడి యొక్క ప్రేమ ముందు తల్లి ప్రేమ కూడా చూడదు. తల్లిదండ్రులు ఏం చేస్తారని ఊరికే మీకు ఉంటే 10 రూపాయలు పెడతారు, లేకపోతే బట్టలు పెడతారు, లేకపోతే అరే మీకు ఏదైనా రోగం వస్తే హాస్పిటల్కి తీసుకెళ్తారు, మీకు అర్థమవుతుంది. లేకపోతే ఏదైనా మీకు ఎక్కడైనా ఎకరం పొలం కొనిపిస్తారు. వాళ్ళు చేసేదంతే. జ్ఞానం ఇవ్వాల్సి ఈశ్వరుడే. మన సుఖంలోకి, ఆనంద సముద్రంలోకి, శాంతి సముద్రంలోకి, సుఖ సముద్రంలోకి, అమృతానుభవంలోకి, అద్వైతానుభవంలోకి తీసుకెళ్ళగలవాడు ఈశ్వరుడు ఒక్కడు మాత్రమే. అది ఆయనకే సాధ్యం.